కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో గొర్రెలు, మేకల్లో అంతర పరాన్నజీవులు, జీవాల పెంపకంలో వచ్చే వ్యాధులు, వాటి నివారణ-గురించి నిజామాబాద్ పశు వ్యాధి నిర్ధారణ ప్రయోగశాల పశు వైద్యాధికారిణి Dr.C.సాయి స్పందన గారందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 30 నుండి 31 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 14 నుండి 17 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 79 నుండి 88% మరియు మధ్యాహ్నం 46 నుండి 49% మధ్య ఉండవచ్చు. ఆగ్నేయ దిశ నుండి గాలులు సరాసరి గంటకు 2 నుండి 9 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
గొర్రెలు, మేకల పెంపకంలో ప్రధాన సమస్య అంతర పరాన్నజీవుల సమస్య. వాటిని నివారించుకుంటే జీవాల పెంపకం లాభసాటిగా ఉంటుంది. అలాగే జీవాల పెంపకంలో వచ్చే వ్యాధులను ముందుగానే గుర్తించి వాటి నివారణకు తగిన చర్యలు తీసుకున్నట్లయితే జీవాల పెంపకందారులు నష్టాల బారిన పడకుండా లాభాలు పొందగలుగుతారు. ఈ విషయాల గురించి నిజామాబాద్ జిల్లా పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల పశు వైద్యాధికారిణి డాక్టర్ సాయి స్పందన గారు అందించే వివరాలు ఇప్పుడు విందాం.
నమస్కారం అండి. జీవాలకు వివిధ రకాల వ్యాధులు సోకి ప్రతి ఏటా సుమారు 20% మరణాలు సంభవిస్తున్నాయి. అందువల్ల గొర్రెలు, మేకల పెంపకందారులు ఎక్కువగా నష్టపోతున్నారు. సాధారణంగా జీవాల్లో రెండు రకాల వ్యాధులు సోకుతాయి: అంటువ్యాధులు, ఇతర వ్యాధులు. అంటువ్యాధులు అంటే ఈ వ్యాధులు మంద అంతటా వేగంగా వ్యాపించి తీవ్ర ప్రాణనష్టం కలిగిస్తాయి. ఉదాహరణకు గాలికుంటు వ్యాధి, మశూచి వ్యాధి. ఇతర వ్యాధులు అంటే ఇతర మందలకు వ్యాపించవు, ప్రాణనష్టం తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు జలగరోగం, సర్రవ్యాధి. ఆరోగ్యమైన గొర్రెలు, మేకల్లో శరీర ఉష్ణోగ్రత 102 నుంచి 103 డిగ్రీ ఫారెన్హీట్ వరకు ఉంటుంది. శ్వాసవేగం నిమిషానికి 15 నుంచి 20 సార్లు ఉంటుంది. నాడి వేగం నిమిషానికి 70 నుంచి 90 సార్లు ఉంటుంది. రూమిన్ అంటే పొట్ట కదలికలు నిమిషానికి 1 నుంచి 1.5 సార్లు ఉంటుంది. అనారోగ్యానికి గురైన మేక లేదా గొర్రెను గుర్తించడం ఎట్లా అంటే మందలో చురుకుగా నడవకుండా ఉంటాయి, నీరసంగా వెనుకబడిపోతాయి, మేత సరిగా తినవు, నెమరు వేయడం మందగిస్తుంది, పొట్టలో కదలికలు తగ్గుతాయి, కళ్ళు ముక్కుల నుండి స్రవాలు కారుతాయి, శరీరంపై వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి, ఎక్కువసార్లు మూత్రం పోస్తుంటాయి, శరీర ఉష్ణోగ్రత ఎక్కువ లేదా తక్కువ ఉంటుంది, శ్వాసవేగం తగ్గిపోతుంది, పేడలో మార్పు ఉంటుంది, చర్మం కూడా గరుగ్గా ఉంటుంది, మెరుపు కూడా కోల్పోతుంది. జీవాల్లో సోకే ముఖ్యమైన వ్యాధులు ఏంటంటే వైరస్ క్రిముల ద్వారా సోకే వ్యాధులు. ఉదాహరణకు గాలికుంటు వ్యాధి, మశూచి వ్యాధి, నీలినాలుక వ్యాధి, పీపీఆర్ వ్యాధి, మూతిపుండ్ల వ్యాధి, సిసిపిపి, ఇది మైకోప్లాస్మా ద్వారా సంభవిస్తుంది. ఇంకా బ్యాక్టీరియా ద్వారా సోకే వ్యాధులు చిటుక రోగం, గొంతువాపు వ్యాధి, దొమ్మ రోగం, కాలిపుండ్ల వ్యాధి, ఈడుసుకుపోవడం. ఇంకా పరాన్నజీవుల ద్వారా సోకే వ్యాధులు ఉదాహరణకి సర్ర, ఏలికపాములు, బద్దె పురుగులు, జలగలు, బాహ్య పరాన్న జీవులు. ఇతర వ్యాధులు కూడా సంభవిస్తాయి. అవేంటంటే విష పదార్థాల ప్రభావం ద్వారా గజ్జి, దగ్గు, పాముకాటు, కుక్కకాటు, కడుపు ఉబ్బరం, మేత మేయకపోవడం, విరోచనాలు, పుండ్లు, కంటిపూత, వెనుక కాళ్ళు పడిపోవడం లాంటివి. పీపీఆర్ అంటే పెస్టిడస్ పెటైటిస్ రూమినైటిస్ అంటారు. దీన్ని కొన్ని ప్రాంతాల్లో పుర్రు రోగం, సూడో ఆర్పి అంటే pseudo rinderpest, goat plague అని కూడా పిలుస్తారు. ఇది ఎక్కువగా జనవరి నుండి ఆగస్ట్ ఆ మాసాల మధ్యలో మనము చూస్తాము. మేకల కంటే గొర్రెలకు ఎక్కువగా సోకుతుంది. ఇది పారామిక్సో జాతికి చెందిన మార్బిలో వైరస్ ద్వారా సంభవిస్తుంది. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే దీనికి కూడా అధిక జ్వరము 106 నుంచి 108 డిగ్రీల ఫారెన్హీట్ ఉంటుంది. జ్వరం ప్రారంభమైన 2-3 రోజుల తరువాత పలుచటి నలుపు రంగు విరోచనాలు చూస్తాం. చిగుళ్ళు, పెదవులు, నాలుక, నోరుపై పొక్కులు ఏర్పడతాయి. అవి వాచి మేత మేయలేక 7 నుంచి 10 రోజుల్లో చనిపోతాయి. దగ్గు, రక్తంతో కూడిన చీమిడి, శ్వాస కూడా కష్టమవుతుంది. చూడి గొర్రెలు ఈడ్చుకొని పోవడం చూస్తాము. దీనిని ఎలా నివారించవచ్చంటే పీపీఆర్ టీకాలు ప్రతి సంవత్సరం జనవరి మాసంలో వేయించాలి. గాలికుంటు వ్యాధి అంటే మనము పోచమ్మ రోగం అంటాము. గాలిపోచమ్మ, నోటిగాళ్ళు, కాళ్ళగాళ్ళు అని కూడా పిలుస్తాము. సంవత్సరంలో ఈ వ్యాధిని ఎప్పుడైనా కూడా మనము గమనిస్తాం. ముఖ్యంగా నవంబర్, డిసెంబర్ మాసాల్లో గమనిస్తాం. ఈ వ్యాధి పికోర్నా జాతికి సంబంధించిన ఆఫ్తో వైరస్కి సంబంధించిన వ్యాధి. ఇది ఎలా సోకుతుందంటే అనారోగ్యమైన జీవాల గాలి కానీ శ్వాస ద్వారా ఆరోగ్యమైన జీవాలకు వ్యాపిస్తుంది. వ్యాధి సోకిన తల్లిపాలు త్రాగడం వల్ల చిన్నపిల్లలకి కూడా సోకుతుంది. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఈ వ్యాధిలో కూడా అధిక జ్వరం 104 నుంచి 106 డిగ్రీల ఫారెన్హీట్, ఇంకా నాలుక మీద కాలిగిట్టల మధ్య ఎర్రబడి పుండ్లు ఏర్పడి మేత మేయక కుంటుతుంటాయి. చూడి గొర్రెలు ఈడ్చుకొని పోవడం మనం గమనిస్తాం. గొర్రె పిల్లలు 95% చనిపోతాయి. ఈ వ్యాధిని ఎలా నివారించవచ్చు అంటే వ్యాధి ప్రబలక ముందే ప్రతి సంవత్సరము మార్చి మాసంలో టీకాలు వేయించాలి. సిసిపిపి అంటే కంటేజియస్ కెప్రైన్ ప్లూరో నిమోనియా అంటారు. ఈ వ్యాధి మైకోప్లాస్మా బ్యాక్టీరియా వల్ల సోకుతుంది. ఎక్కువగా మనము వర్షాకాలం, చలికాలంలో చూస్తాము. లక్షణాలు తీవ్ర జ్వరం అంటే 107 డిగ్రీ ఫారెన్హీట్ల వరకు మనము గమనిస్తాము. ముక్కు నుండి స్రవాలు, నొప్పితో కూడిన పొడిదగ్గు, నిమోనియా, శ్వాస కూడా కష్టమవుతుంది. నోటి నుండి చొంగ కారుతుంది. దీనికి చికిత్స మనము యాంటీబయాటిక్ ఇంజెక్షన్లు 3 నుంచి 4 రోజులు వరుసగా వేయించాలి. బ్రుసెల్లోసిస్ వ్యాధి వల్ల మందలో గర్భస్రావాలు ఎక్కువగా సంభవించడం గమనిస్తాము. పోతులు లేదా పొట్టేళ్లకు ప్రతి 6 మాసాలకొకసారి రక్త పరీక్షలు చేసి సుఖవ్యాధులు ఉంటే వాటిని మంద నుండి తొలగించాలి. ఈడుసుకుపోయిన గొర్రె లేదా మేకకు కూడా రక్త పరీక్షలు చేయించాలి. సన్నజీవాలకు వ్యాధిని తట్టుకునే శక్తి తక్కువ ఉంటుంది. కావున వ్యాధి సోకింది అని అనుమానం కలిగిన వెంటనే చికిత్స ప్రారంభించాలి. సన్నజీవాల్లో చికిత్స ఎంత త్వరగా ప్రారంభిస్తే కోలుకునే అవకాశాలు అంత ఎక్కువగా ఉంటాయని గమనించాలి. వ్యాధి సోకిన జీవాల్ని మంద నుండి వేరు చేసి ప్రత్యేకంగా చికిత్స చేయించాలి. మందతో పంపించడం వల్ల వ్యాధి తీవ్రత ఎక్కువ అవుతుంది. వ్యాధి ముదిరితే చికిత్స కష్టమవుతుంది. కాబట్టి మనకి ప్రతి మాసంలో ఎట్లాంటి టీకాలు వేయించుకోవాలో ఇందాక నేను చెప్పిన రీతిగా జీవాల పెంపకందారులు ఆయా మాసాల్లో టీకాలు వేయించుకోవడం ద్వారా వ్యాధుల నుంచి జీవాలను కాపాడుకోవచ్చు. గొర్రెలు మేకల్లో అంతర్పరాన్న జీవుల నివారణ-గురించి తెలుసుకుందాం. గొర్రెలు మేకల్లో ఏలికపాములు, బద్దె పురుగులు, జలగలు మొదలగు అంతర్పరాన్న జీవుల వల్ల అనేక అనర్థాలు సంభవించి గొర్రెల మేకల పెంపకదారులు సుమారు 30% ఆదాయాన్ని కోల్పోతున్నారు. పశువుల్లో కంటే జీవాల్లో పరాన్నజీవుల సమస్య ఎక్కువగా ఉంటుంది. ఇక జీవాల విషయాలకొస్తే వాటి ఆహారపు అలవాట్ల దృష్ట్యా మేకల్లో కంటే గొర్రెల్లో పరాన్నజీవుల సమస్య ఎక్కువగా ఉంటుంది. మేత లభ్యం కానప్పుడు, పోషకలోపం ఏర్పడినప్పుడు, వర్షాకాలంలో, అనావృష్టి సందర్భాల్లో, అంటువ్యాధులు ప్రబలిన సమయాల్లో ఈ పరాన్నజీవుల బెడద అనేది ఎక్కువగా ఉంటుంది. పరాన్నజీవుల గుడ్లలో కలుషితమైన నీరు తాగడం, మేత సంగ్రహించడం ద్వారా ఆశిస్తాయి. అంతర్పరాన్న జీవుల శరీరం, కాలేయం, ఊపిరితిత్తులు, పేగులు, జీర్ణాశయం మొదలగు అంతర్గత అవయవాల్లో స్థావరం ఏర్పరచుకుంటాయి. ఇవి జీవాల పోషక పదార్థాలని, రక్తాన్ని స్వీకరించి రక్తక్షీణతకు గురిచేస్తాయి. తద్వారా గొర్రెలు బరువు పెరగవు, ఎంత మేపినా చిక్కిపోతూ ఉంటాయి. ఆకలిలేమి, పొట్టలావు, దవడ కింద నీరు చేరడం, విరోచనాలు మొదలగు లక్షణాలు ఉంటాయి.
ప్రతిరోజు 4 నుంచి 5 చొప్పున జీవాలు మరణిస్తూనే ఉంటాయి. గొర్రెల మేకల్లో అంతర్పరాన్నజీవులు ముఖ్యమైనవి, వాటి గురించి తెలుసుకుందాం. వాటిలో మొదటిగా ఎలికపాములు. ఇవి గుండ్రంగా, పొడవుగా, రెండు చివరలు మునదేలి ఉంటాయి. జీవాల్లో సోకే ముఖ్యమైన ఎలికపాములు వాటిలో హెమోంకస్ కంటార్టస్ అంటారు. వీటిని తెలుగులో తీగ పురుగులు అంటారు. ఇవి పొట్టనట్టల వ్యాధిని కలిగిస్తాయి. ఆగస్టు నుండి అక్టోబర్ మాసాల్లో గాలిలో తేమ ఎక్కువై ఉష్ణోగ్రత తక్కువైనప్పుడు ఆశిస్తాయి. ఈ పురుగులు నాలుగవ పొట్ట అంటే అబొమెజం అంటాము. అందులో 5 నుంచి 25,000 వరకు ఉంటాయి. ఇవి 3 సెంటీమీటర్ల పొడవుండి ఒక్కొక్కటి 0.5 మిల్లీలీటర్ల చొప్పున రక్తాన్ని పీల్చి రక్తహీనతకు, నీరసాన్ని కలిగిస్తాయి. దవడ కింద నీరు చేరి వాచిపోతుంది. ఇంకొకటి ఈసోఫేగోస్టోమం కొలంబియానం అంటాం. దీన్ని తెలుగులో పేగు పురుగులు అంటారు. పేగు కురుపుల వ్యాధిని కలిగిస్తుంది. పెద్ద పేగులో స్థావరం ఏర్పరచుకుని పేగుల గోడల్లో చిన్న చిన్న కురుపుల్ని కలిగిస్తాయి. తద్వారా పేగుల గోడలు మందంగా తయారవుతాయి. ఆహారం జీర్ణం కాకుండా పోతుంది. ఇది జిగురుగా, ఎర్రగా, ఆకుపచ్చగా ఉన్న విరోచనాలు సంభవిస్తాయి. నట్టల్ని నిర్మూలించడం ఎలాగో తెలుసుకుందాం. ఒకే ప్రదేశంలో మేపకుండా పచ్చిక బయళ్ళు తరచుగా 4 నుంచి 5 రోజులకు ఒకసారి మార్చుతుండడం, జీవాల్ని తేమగల ప్రాంతాల్లో మేపకుండా ఉండడం, జలగ వ్యాధిని కలిగించే నత్తల్ని నిర్మూలించడం. అందుకొరకు నిలువ ఉన్న కుంటలు, చెరువుల్లోని నీరు త్రాగించకూడదు. బాతులను పెంచడం వల్ల నత్తలు నిర్మూలించబడతాయి. చెరువులు, కుంటల అంచున ఉన్న నాచు, తుంగ తొలగించాలి. డీవార్మింగ్ మందుల్ని క్రమ పద్ధతిలో త్రాగించడం వల్ల ఈ పరాన్నజీవుల బెడద నుండి జీవాల్ని కాపాడుకోవచ్చు. డీవార్మింగ్ చేసేటప్పుడు కొన్ని సూచనలు తెలుసుకోవడం ఎంతైనా అవసరం. వాతావరణ పరిస్థితులు, మేత వనరులు, పరాన్నజీవుల ఉధృతి మొదలగు అంశాలను దృష్టిలో ఉంచుకొని సంవత్సరంలో 3 నుండి 4 సార్లు నట్టల నిర్మూలన మందులను త్రాగించాలి. వర్షాకాలం కంటే ముందు, వర్షాకాలంలో, వర్షాకాలం తర్వాత డీవార్మింగ్ చేయించాలి. పేడ పరీక్ష, అవసరాన్ని బట్టి పోస్ట్మార్టం చేయించాలి. ఫలితాలకు అనుగుణంగా డీవార్మింగ్ చేయించాలి. ఏలిక పాముల నిర్మూలన కొరకు ఫెన్బెండజోల్, లెవమిజోల్, టెట్రామిజోల్, జలగల నిర్మూలన కొరకు ఆక్సిక్లోజనైడ్, ట్రైక్లోబెండజోల్, రెఫాక్సినైడ్, బద్దె పురుగుల నిర్మూలన కోసం నిక్లోజమైడ్, ప్రాజిక్వెంటల్, హెమోంకస్ లివర్ ఫ్లూక్ల నిర్మూలన కోసం క్లోజాంటల్ కూడిన మందులను డాక్టర్ సూచనల మేరకు మందులు త్రాగించాలి.
పాలు, మాంసం, ఉన్ని ఉత్పత్తులు తగ్గినట్లు గమనిస్తే పరాన్నజీవుల బెడద ఉన్నట్లు గుర్తించి డివార్మింగ్ చేయించాలి. మేకల్లో పరాన్నజీవుల వల్ల కలిగే వ్యాధి లక్షణాలు కనబడినప్పటికీ మేకల్లో కంటే గొర్రెల్లో పరాన్నజీవులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మేకల కంటే గొర్రెలకు రెగ్యులర్గా డివార్మింగ్ చేయించడం ఎంతైనా అవసరం. పరాన్నజీవులు శరీరంలో నివాసం ఉండే ప్రాంతాలను కూడా పరిశీలనలోనికి తీసుకొని మందులు త్రాగించాల్సి ఉంటుంది. ఉదాహరణకు ట్రైక్యూరిస్, ఈసోఫేగోస్టోమం వంటి ఏలికపాములు పెద్ద పేగులో స్థావరం ఏర్పరచుకొని ఉంటాయి. ఈ పరాన్నజీవుల నిర్మూలన కొరకు లెవమిజోల్ మొదలగు మందుల్ని వాడటం కంటే బెంజమిడజోల్కి చెందిన మందుల్ని వాడడం వల్ల ఫలితాలు బాగుంటాయి. పచ్చిక బయళ్ళు తరచుగా మార్చకుండా ఉంటే జీవాల్లో నట్టల సమస్య ఎక్కువగా ఉంటుంది. అలాగే సాంద్ర పద్ధతిలో పాకల్లో ఉంచి పోషించే జీవాలకు నట్టల సమస్య తక్కువగా ఉంటుంది. డివార్మింగ్ చేసే ముందు ఈ విషయాన్ని గమనించాలి. ట్రైకోస్ట్రాంగైల్స్ నల్లపారుడు పురుగులు అంటాం. ఇవి నల్ల రంగు పారుడును కలిగిస్తాయి. పొట్టలో స్థావరం ఏర్పరచుకొని పోషక పదార్థాలని స్వీకరిస్తాయి. ఇంకో రకమైన ఏలిక పాములు ట్రైక్యూరిస్ అంటాం. వాడుక భాషలో కొరడా పురుగులు అంటాం. పెద్ద పేగులో స్థావరం ఏర్పరచుకుంటాయి. పోషక పదార్థాలని స్వీకరిస్తాయి. బద్దె పురుగుల గురించి తెలుసుకుందాం. ఇవి టేపుల్లాగా ఉండి 5 నుంచి 6 మీటర్ల పొడవు ఉంటాయి. జీర్ణాశయం, చిన్న పేగుల్లో స్థావరం ఏర్పరచుకుంటాయి. పేగులకు అడ్డుపడి అజీర్ణం, రక్తహీనత, విరోచనాలు కలిగిస్తాయి. పిల్లల్లో ఎదుగుదల స్తంభిస్తుంది. 3 నుంచి 6 మాసాల గొర్రె పిల్లల్ని ఎక్కువగా ఆశిస్తాయి. ఈ పరాన్నజీవుల బెడద వల్ల జీవాలకు చిటిక రోగం సోకే అవకాశాలు ఉంటాయి. జలగలు గురించి తెలుసుకుందాం. వీటిల్లో పొట్ట జలగలు, కార్జపు జలగలు, రక్తపు జలగలు ముఖ్యమైనవి. పొట్ట జలగలు, వీటిని యాంఫిస్టోమియాసిస్ అంటారు. కుంటలు, చెరువుల పక్కన తేమగల ప్రాంతాల్లో, నత్తలు, నాచు ఉన్న ప్రాంతాల్లో జీవాల్ని మేపడం వల్ల వ్యాధి సోకుతుంది. పొట్ట గోడల్లో స్థావరం ఉండి పోషక పదార్థాలని పీల్చివేస్తాయి. పెద్ద పొట్ట జలగల కంటే పిల్లల పొట్ట జలగల వల్ల కలిగే సమస్య అత్యంత ప్రమాదకరమైనది. ఇవి పేగుల్లో, డియోడినంలో స్థావరం ఏర్పరచుకొని హాని కలిగిస్తాయి. దవడ కింద నీరు దిగడం, వాసనతో కూడిన విరోచనాల్ని కలిగిస్తాయి. దవడ కింద వాపు సాయంత్రం కనబడి ఉదయం తగ్గుతుంది. దాహం ఎక్కువగా కావడం వల్ల నీరు ఎక్కువగా త్రాగుతాయి. గొర్రెలు బాగా క్షీణించి నీరసపడిపోతాయి. ఈ వ్యాధి వల్ల 80% గొర్రెలు చనిపోతాయి. ఈ పిల్ల పొట్ట జలగ వ్యాధి నిర్ధారణ జీవాల్ని కోసి పరిశీలిస్తే గానీ నిర్ధారించలేము. కార్జపు జలగల గురించి తెలుసుకుందాం. ఇది ఫేషియలాసిస్ కాజ్ చేస్తుంది. నత్తలున్న ప్రాంతాల్లోని నీరు త్రాగినప్పుడు సోకుతుంది. కాలేయంలో స్థావరం ఏర్పరచుకుంటాయి.
తీవ్ర దశలో కాలేయంలో రక్త కణాలు పగిలి రక్తస్రావం సంభవిస్తుంది. కాలేయం పాలిపోతుంది. ముక్కు, నోటి ద్వారా రక్తస్రావం సంభవిస్తుంది. కడుపు ఉబ్బుతుంది. జీవాలు ఆకస్మికంగా మరణిస్తాయి. కొన్ని జలగలు ఊపిరితిత్తులను ఆశించడం వల్ల జీవాలు ముక్కు నుండి రక్తం, దగ్గు మొదలగు లక్షణాలతో బాధపడతాయి. మేత మేయక 1 నుండి 2 రోజుల్లో చనిపోతాయి. దీర్ఘకాలికంగా సోకినప్పుడు దవడ కింద నీరు చేరి వాచిపోతుంది. జీవాలు దగ్గుతుంటాయి. క్రమేణా శరీర బరువు కూడా తగ్గిపోతుంది. రక్తపు జలగల గురించి తెలుసుకుందాం. ఇది సిస్టోసోమా ఇండికం వల్ల కలుగుతుంది. జీర్ణాశయంలోని చెడు రక్త కణాల్లో ఉంటాయి. కాలేయంను పాడు చేస్తుంది. కాలేయం పైన చిన్న చిన్న కురుపులు తయారవుతాయి. జీవాలు మేత మేయకుండా క్షీణించి మరణిస్తాయి.
ఇంతవరకు మీరు గొర్రెలు, మేకల్లో అంతర పరాన్నజీవులు, జీవాల పెంపకంలో వచ్చే వ్యాధులు, వాటి నివారణ గురించి నిజామాబాద్ పశు వ్యాధి నిర్ధారణ ప్రయోగశాల పశు వైద్యాధికారిణి Dr.C.సాయి స్పందన గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతుకెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బతికెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతుకెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆ తెల్లంగా మెరిసేటి పళ్ళు వేప పుల్లతో దోమితే మేలు.
తెల్లంగా మెరిసేటి పళ్ళు వేప పుల్లతో తోమితే మేలు.
బొగ్గుతో పళ్ళను బరబరా దోమితే
బొగ్గుతో పళ్ళను బరబరా తోమితే
పళ్ళు ఊడిపోవు, కళ్ళు కానారావు.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
గోర్లు పెంచుడ హానికరము, పెరిగినవి కత్తిరించుడ క్షేమకరము.
గోర్లు పెంచుట హానికరము, పెరిగినవి కత్తిరించుట క్షేమకరము.
పెరిగిన గోళ్ళల్లో మలము మట్టి చేరి
గోళ్ళల్లో మలము మట్టి చేరి
కడుపులోకి పోయి నులు పురుగులవుతాయి.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆ ప్రతిదినము స్నానంబు చేసి సల్వ బట్టలు గట్టితే మేలా.
ప్రతిరోజు స్నానము చేసి చలువ బట్టలు కడితేనే మేలు.
రోజులా తరబడి స్నానం లేకుంటే
రోజుల తరబడి స్నానం లేకుంటే
గజ్జె దురద వచ్చి గాబరా పెడతాయి.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతుకెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆ మంచి నీళ్లను బాగా కాచి వడబోసి తాగితేనే మేలు.
మంచి నీళ్లను బాగా కాచి వడబోసి తాగితే మేలు.
మంచి నీటిని బాగా కాచి వడబోసి తాగితేనే మేలు.
మంచి నీళ్లను బాగా కాచి వడబోసి తాగితే మేలు.
కుంటలో నీటిని వంటకై వాడితే,
అరే కుంటలో నీటిని వంటకై వాడితే,
కుంటలో నీటిని వంటకై వాడితే
కుంటలో నీటిని వంటకై వాడితే
వాంతు వీరేచాలు వరుసగా పెడతాయి.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
కాయగూరలు తిన్న చాలు, ఆపై మా పప్పు దినుసులు ఉన్న మేలు.
కాయగూరలు తిన్న చాలు, ఆ పైన పప్పు దినుసులు ఉన్న మేలు.
కారాలతో నీవు కడుపు నింపుకుంటే
కారాలతో నీవు కడుపు నింపుకుంటే
కడుపులో అలసర్లు కలత పెడతాయమ్మా.
అయ్యయ్యో ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని.
మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా. ఆరోగ్యమే భాగ్యమమ్మా, మనకింకా అది లేని బ్రతికెందుకమ్మా.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు భూసార పరిరక్షణలో సేంద్రియ ఎరువుల ప్రాముఖ్యత గురించి కొన్ని వివరాలు వింటారు. నేల అంటే నిర్జీవ పదార్థం కాదు. కోటాను కోట్ల సూక్ష్మజీవులు నేలలో ఉంటాయి. నేల ఆరోగ్యం ఆ నేలలో ఉండే సూక్ష్మజీవుల మీద ఆధారపడి ఉంటుంది. సూక్ష్మజీవులను నేల సారాన్ని నియంత్రించేది ఆ నేలలో ఉండే సేంద్రియ పదార్థం. ప్రస్తుతానికి అధిక దిగుబడులు సాధించడమే కాకుండా భవిష్యత్తులో 10 కాలాల పాటు నేల భౌతిక, రసాయనిక మరియు జీవ సంబంధమైన వాతావరణాన్ని మార్చకుండా నేల ఆరోగ్యాన్ని, నేల సారాన్ని కాపాడుకోవాలంటే సేంద్రియ పదార్థం ప్రాధాన్యత తెలుసుకోవాలి. పంటలు బాగా పండటానికి సారవంతమైన నేల ఉండాలి. భూసారాన్ని పెంచడం పెద్ద కష్టమైన పనేం కాదు. అప్పటికప్పుడు నత్రజని, భాస్వరం, పొటాష్ పోషకాలందించే రసాయనిక ఎరువులు వేస్తే నేలలో ముఖ్య పోషకాల స్థాయి తాత్కాలికంగా పెరుగుతుంది. అంత మాత్రాన అధిక దిగుబడులు సాధించగలమా అంటే అది తాత్కాలికమే. దిగుబడులు గణనీయంగా తగ్గుతాయి. దీనికి కారణం నేల ఆరోగ్యం క్షీణించడమే. సుస్థిర దిగుబడులు సాధించడానికి సారవంతమైన నేలతో పాటు దాని భౌతిక, రసాయనిక మరియు జీవ సంబంధ లక్షణాలు అనుకూలంగా ఉండాలి. ఈ లక్షణాలన్నీ అనుకూలంగా ఉండాలంటే నేలలో తగినంత సేంద్రియ పదార్థం ఉండాలి. సేంద్రియ పదార్థం నేలకు జీవం వంటిది. ఇది నేలను గుల్లబరుస్తుంది. బరువు నేలలు గుల్లబారి వేర్లు బాగా పెరగటానికి దోహదపడుతుంది. నేలలోకి నీరు బాగా ఇంకి మురుగు సౌకర్యం మెరుగవుతుంది.
ఇసుక నేలల్లో మట్టి రేణువుల అమరికను క్రమబద్ధం చేసి నీటిని గ్రహించి ఆ తేమను ఎక్కువ కాలం పట్టి ఉంచే శక్తి పెరగటానికి దోహదం చేస్తుంది. బరువు నేలల్లో మట్టి కణాల మధ్య గల స్థూల రంధ్రాల శాతం పెంచి నీరు త్వరగా తేలికగా ఇంకిపోయే గుణం పెరుగుతుంది. వర్షాభావ పరిస్థితులను తట్టుకునే శక్తిని పెంచుతుంది. నేల క్రింది పొరల్లో గల నీటిని గ్రహించి మొక్కకు అందిస్తుంది. నేలకు జీవాన్నిచ్చే సూక్ష్మజీవుల చర్యను పెంచి నేలలోని పోషకాలను మొక్కలు గ్రహించేందుకు దోహదపడుతుంది. నేలకు వేసే సేంద్రియ పదార్థం కుళ్ళి బాగా చీకి మార్పు చెంది విచ్ఛిన్నమై సులభతర పదార్థాలు తయారై హ్యూమస్ అనే విలువైన పదార్థం ఏర్పడి పోషకాలను మొక్కలకు సమర్థవంతంగా అందిస్తుంది. సేంద్రియ పదార్థాన్ని పోషకాల భాండాగారం అని చెప్పుకోవచ్చు. వీటిలో స్థూల పోషకాలైన నత్రజని, భాస్వరం, పొటాషియంతో పాటు సూక్ష్మ పోషకాలైన జింకు, ఇనుము, manganese, copper, sodium, silica, chlorine లాంటివి ఉంటాయి. వీటితో పాటు హార్మోన్లు, యాంటీబయాటిక్స్, ఎంజైమ్లు విడుదలై సూక్ష్మజీవుల చర్యను వేగవంతం చేస్తాయి. సేంద్రియ పదార్థంలో ఉన్న పోషకాలన్నీ కూడా నెమ్మదిగా విడుదలై మొక్క జీవితకాలమంతా అందుబాటులో ఉండటంతో పాటు 2-3 సంవత్సరాల వరకు కూడా వీటి ప్రభావం ఉంటుంది. చౌడు భూముల పునరుద్ధరణలో సేంద్రియ పదార్థం ముఖ్య పాత్ర వహిస్తుంది. హానికర లవణాలను తగ్గించి నేల ఫలదతను పెంచుతుంది. రసాయనిక ఎరువులు, సున్నం వేయటం వల్ల జరిగే వేగవంతమైన రసాయనిక చర్య వల్ల ఉదజని సూచికలో ఏర్పడే మార్పులను క్రమబద్ధీకరిస్తుంది. ఇన్ని ఉపయోగాలున్న సేంద్రియ పదార్థాన్ని నేలలో తగినంత ఉండేలా చూసుకోవాలి. అయితే భారతదేశం ఉష్ణమండలంలో ఉండటం వల్ల చాలా వరకు నేలల్లో సేంద్రియ పదార్థం తక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతంలో వేడి అధికంగా ఉండటం వల్ల నేలలోని సేంద్రియ పదార్థం తొందరగా కుళ్ళి సేంద్రియ పదార్థ నష్టాన్ని వేగవంతం చేస్తుంది. అంతేకాకుండా తడి పొడి పరిస్థితులు మార్చి మార్చి ఏర్పడటం వల్ల కూడా ఈ ప్రక్రియ వేగవంతమవుతుంది. నేలలో గాలి ప్రసరణ బాగా ఉండి సూక్ష్మజీవులు సక్రమంగా పనిచేసినప్పుడు సేంద్రియ పదార్థం తొందరగా చీకుతుంది. మన దేశంలో సేంద్రియ పదార్థపు విలువలు నేలల్లో తొందరగా తగ్గిపోవటానికి గల కారణాలను విశ్లేషిస్తే పంటల అవశేషాలను తొలగించడం లేదా కాల్చివేయడం ఒకటి. నేల కోత. మన దేశంలో నేలలు ఎగుడు దిగుడు స్వభావం కలిగి ఉండి తేలికపాటి భూములవటం వల్ల వర్షపు నీటితో పాటు నేల పైపొరల్లోని మట్టి, దాంతోపాటు సేంద్రియ పదార్థం నష్టపోవడం జరుగుతుంది. నిపుణుల అంచనాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఏటా 6 మిలియన్ హెక్టార్ల నేల సేంద్రియ పదార్థంతో సహా కొట్టుకొనిపోతుంది. ఒక సంవత్సరంలో పోయే ఈ సేంద్రియ సంపదను తిరిగి నేలకు శాశ్వతంగా అందించాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. కేవలం రసాయనిక ఎరువులపైనే దృష్టి సారించి నేల ఆరోగ్య పరిరక్షణకు ఉపయోగపడే సేంద్రియ ఎరువుల వాడకాన్ని విస్మరించడం వల్ల కూడా నేలలో సేంద్రియ పదార్థ నిల్వలు తగ్గిపోతున్నాయి. ఒకే విధమైన పంటలను దీర్ఘకాలం సాగు చేయడం, అడవులను నరికి పంట భూములుగా మార్చడం, సేంద్రియ పదార్థం కాల్చివేయడం, బొగ్గు పులుసు వాయువు అధికంగా వెలువడి నేలలోని సేంద్రియ కర్బన విలువలు గణనీయంగా తగ్గిపోతున్నాయి. నేలలో సేంద్రియ పదార్థాన్ని పెంచాలంటే వివిధ కారణాల వల్ల తగ్గిపోతున్న సేంద్రియ పదార్థపు నిల్వలను పునరుద్ధరించడానికి సేంద్రియ ఎరువులను విరివిగా ఉపయోగించాల్సిన అవసరం ఎంతో ఉంది. మన దేశంలో వనరులను దృష్టిలో ఉంచుకుని అంచనా వేస్తే 700 మిలియన్ టన్నుల సేంద్రియ పదార్థాలు లభించాలి. ఇది ప్రతి ఏటా హెక్టారు ఒక్కింటికి సుమారు 2 టన్నుల సేంద్రియ పదార్థం లభించాలి. అయితే వాస్తవానికి దీనిలోని చాలా స్వల్ప భాగం మాత్రమే వినియోగించబడుతుంది. దీనికి ముఖ్య కారణం పంటల అవశేషాలను, పశువుల పేడను వంట చెరుకుగా ఉపయోగించటం లేదా కాల్చివేయటం లేదా వ్యర్థ పదార్థాలుగా వదిలివేయటం. సేంద్రియ పదార్థ నిల్వలు పెంచడానికి అందుబాటులో ఉన్న అన్ని రకాల సేంద్రియ ఎరువులు, పశువుల ఎరువులు, మేకల గొర్రెల ఎరువు, కోళ్ల ఎరువు, వివిధ రకాల నూనె చెక్కలు విరివిగా నేలకు అందించాలి. వీటితో పాటు అనేక రకాల వ్యవసాయ, పారిశ్రామిక వ్యర్థాలను శాస్త్రీయ పద్ధతిలో కుళ్లింపజేసి సేంద్రియ ఎరువులుగా తయారు చేసుకుని నేలకు అందించుకోవాలి. నేల ఆరోగ్యాన్ని, దీర్ఘకాల ఫలదతను కాపాడే సేంద్రియ పదార్థాన్ని పునరుద్ధరించడం వల్ల సుస్థిర అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంది. ఇంతవరకు మీరు భూసార పరిరక్షణలో సేంద్రియ ఎరువుల ప్రాముఖ్యత గురించి కొన్ని వివరాలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.